ప్రస్తుతం మన భారతదేశానికి మరియు అమెరికా దేశానికి మధ్య ఉన్న స్నేహం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. మన దేశం మరియు అమెరికా ఎంతో కాలంగా మంచి మిత్రదేశాలుగా ఉంటూ వస్తున్నాయి. కానీ ఇప్పుడు కాలం మారుతోంది. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు మన దేశానికి పెద్ద తలనొప్పిగా మారేలా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇండియా మీద భారీగా ట్యాక్సులు విధిస్తామని ట్రంప్ చేస్తున్న హెచ్చరికలు ఇప్పుడు కేవలం మాటలకే పరిమితం కాకుండా నిజమయ్యేలా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అమెరికా పార్లమెంటులో ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కొత్త బిల్లు వల్ల మన దేశ ఆర్థిక పరిస్థితి మీద చాలా పెద్ద దెబ్బ పడే అవకాశం ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమెరికా సెనెట్లో రష్యా శాంక్షన్స్ యాక్ట్ 2025 అనే పేరుతో ఒక కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బిల్లును అమెరికాకు చెందిన ఇద్దరు ముఖ్యమైన నాయకులు లిండ్సే గ్రహం మరియు రిచర్డ్ బ్లూమెంథల్ కలిసి తయారు చేశారు. ఈ బిల్లుకు అమెరికా వైట్ హౌస్ నుండి కూడా అనుమతి లభించింది. అసలు ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశ్యమేమిటంటే రష్యా దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయడం. ఉక్రెయిన్ మరియు రష్యా మధ్య యుద్ధం మొదలైనప్పటి నుండి రష్యా దగ్గర నుండి మన భారత్ చాలా తక్కువ రేటుకు ఆయిల్ కొనుగోలు చేస్తోంది. మన దేశానికి ఇంత తక్కువ ధరలో ఆయిల్ దొరకడం మన ఆర్థిక వ్యవస్థకు చాలా ప్లస్ అయింది. కానీ ఇది అమెరికాకు అస్సలు నచ్చడం లేదు. మన దేశం రష్యా నుండి ఆయిల్ కొనడం వల్ల రష్యాకు భారీగా డబ్బులందుతున్నాయని, దానివల్ల వారు యుద్ధాన్ని ఇంకా కొనసాగిస్తున్నారని అమెరికా భావిస్తోంది. అందుకే రష్యాకు వచ్చే ఈ ఆదాయాన్ని ఆపడానికి అమెరికా ఇప్పుడు కొత్త ప్లాన్ వేసింది. ఈ కొత్త చట్టం ప్రకారం ఒకవేళ రష్యా గనక ఉక్రెయిన్తో యుద్ధం ఆపి శాంతి చర్చలకు ఒప్పుకోకపోతే, రష్యా నుండి ఎవరైనా సరే ఆయిల్ లేదా గ్యాస్ వంటివి కొనుగోలు చేస్తే వారి మీద అమెరికా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఆయా దేశాల మీద 500% వరకు టారిఫ్ అంటే ట్యాక్సులు విధించే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. దీనివల్ల మన దేశానికి వచ్చే నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు, మన దేశం నుండి ఏదైనా వస్తువును అమెరికాకు అమ్మడానికి పంపితే దానిమీద 500% ట్యాక్స్ వేస్తారు. అంటే మన దేశంలో 100 రూపాయలు ఉండే వస్తువు అమెరికా మార్కెట్లోకి వెళ్లేసరికి దాని ధర 500 రూపాయల కంటే ఎక్కువ అయిపోతుంది. దీనివల్ల అమెరికా ప్రజలు మన దేశ వస్తువులను కొనడం మానేస్తారు. ఇది మన దేశ ఎగుమతుల మీద మరియు బిజినెస్ మీద చాలా పెద్ద దెబ్బ అవుతుంది. మన దేశం నుండి అమెరికాకు బట్టలు, మందులు, సాఫ్ట్వేర్ మరియు ఇతర వస్తువులు చాలా ఎక్కువగా ఎగుమతి అవుతుంటాయి. ఈ ట్యాక్స్ గనక అమలైతే మన దేశంలోని ఎన్నో కంపెనీలు నష్టాల్లోకి వెళ్లిపోతాయి. డొనాల్డ్ ట్రంప్ గతంలోనే చాలాసార్లు ఈ విషయం మీద హెచ్చరికలు జారీ చేశారు. ఇండియా గనక రష్యాకు సపోర్ట్ ఇవ్వడం ఆపకపోతే లేదా రష్యాతో వ్యాపారం కొనసాగిస్తే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఆయన బహిరంగంగానే చెప్పారు. ఇప్పుడు ఈ కొత్త బిల్లు ఆ హెచ్చరికను నిజం చేసే ఒక ఆయుధంలా మారింది. మన దేశానికి ఇదొక పెద్ద పరీక్షలాంటి సమయం. ఒకవైపు మన దేశ ప్రజల అవసరాల కోసం మనకు తక్కువ ధరలో దొరికే రష్యా ఆయిల్ చాలా అవసరం. ఎందుకంటే ఆయిల్ రేట్లు పెరిగితే మన దేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు పెరిగిపోతాయి. దానివల్ల సామాన్య ప్రజల మీద భారం పడుతుంది. మరోవైపు మనకు అతిపెద్ద బిజినెస్ పార్ట్నర్ అయిన అమెరికాతో సంబంధాలు కూడా చాలా ముఖ్యం. రష్యా మనకు ఎప్పటినుండో ఉన్న పాత మిత్రదేశం. ఏ కష్టం వచ్చినా రష్యా మనకు తోడుగా నిలిచింది.
కానీ అమెరికా మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరమైన దేశం. ఈ రెండు దేశాల మధ్య బ్యాలెన్స్ చేయడం మన ప్రభుత్వానికి ఇప్పుడు చాలా పెద్ద సవాలుగా మారింది. ఒకవేళ ఈ బిల్లు గనుక అమెరికా పార్లమెంటులో పాసయి చట్టంగా మారితే భారత్ మరియు అమెరికా మధ్య ఉన్న స్నేహం పూర్తిగా దెబ్బతింటుంది. ఎన్నో ఏళ్లుగా కష్టపడి నిర్మించుకున్న ఈ సంబంధం ఈ ఒక్క నిర్ణయంతో ముక్కలయ్యే ప్రమాదం ఉంది. అమెరికా ఇలా గన్ పెట్టి బెదిరించినట్లుగా ట్యాక్సుల పేరుతో ఒత్తిడి చేయడం వల్ల భారత్ ఆ దేశానికి దూరం జరిగే అవకాశం ఉంది. భారత్ ఎప్పుడూ తన సొంత నిర్ణయాలను తీసుకుంటుంది తప్ప వేరే దేశాల ఒత్తిడికి లొంగదు అన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. రష్యా నుండి ఆయిల్ కొనడం మన దేశ అవసరం మరియు మన దేశ హక్కు అని మన నాయకులు ఇప్పటికే చాలాసార్లు స్పష్టం చేశారు. కానీ అమెరికా మాత్రం తన మొండి వైఖరిని వీడటం లేదు. రాబోయే రోజుల్లో ఈ బిల్లు మన రెండు దేశాల భవిష్యత్తును మరియు ప్రపంచ రాజకీయాలను మార్చేస్తుంది. భారతదేశం తన ప్రజల క్షేమం కోసం రష్యా నుండి ఆయిల్ కొనడం కొనసాగిస్తుందా లేదా అమెరికా విధించే ఈ భారీ ట్యాక్సులకు భయపడి వెనక్కి తగ్గుతుందా అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఒకవేళ అమెరికా గనక నిజంగానే 500% ట్యాక్స్ వేస్తే మన దేశం కూడా అమెరికా వస్తువుల మీద అదే స్థాయిలో ట్యాక్స్ వేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల రెండు దేశాల మధ్య ట్రేడ్ వార్ అంటే వ్యాపార యుద్ధం మొదలవుతుంది. దీనివల్ల రెండు దేశాల ప్రజలకే నష్టం జరుగుతుంది. అమెరికాలోని కంపెనీలు కూడా మన దేశంలో చాలా పెద్ద ఎత్తున బిజినెస్ చేస్తున్నాయి. ఒకవేళ భారత్ గనక ఎదురుదాడి చేస్తే అమెరికా కంపెనీలు కూడా భారీగా నష్టపోతాయి. ఈ విషయాన్ని అమెరికా పాలకులు గమనిస్తారో లేదో చూడాలి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలైన భారత్ మరియు అమెరికా మధ్య ఈ గొడవలు ఎక్కడికి దారితీస్తాయో అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. అమెరికా వేసే ఈ 500% ట్యాక్స్ గన్కు భారత్ భయపడదు అని ఇప్పటికే మన దేశ విదేశాంగ శాఖ హింటిచ్చింది. మన దేశం ఎప్పుడూ తన ప్రయోజనాలకే మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. రష్యా మనకు ఆపత్కాలంలో ఆదుకున్న దేశం కాబట్టి ఆ దేశాన్ని వదులుకోవడం భారత్కు ఇష్టం లేదు. అదే సమయంలో అమెరికా టెక్నాలజీ మరియు బిజినెస్ పరంగా మనకు చాలా ఉపయోగపడుతోంది. ఈ రెండు దేశాల మధ్య నలిగిపోకుండా భారత్ చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ పాలనలో అమెరికా తన పాత పద్ధతులను మార్చుకొని ఇండియా మీద ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రపంచ దేశాల మధ్య అమెరికా పరువు కూడా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియా వంటి పెద్ద దేశాన్ని దూరం చేసుకోవడం అమెరికాకు కూడా మంచిది కాదు. రాబోయే రోజుల్లో ట్రంప్ ప్రభుత్వం ఈ బిల్లు మీద ఎలా ముందుకు వెళుతుందో మరియు మన ఇండియా దీనికి ఎలా సమాధానమిస్తుందో అన్నది చాలా కీలకం. మొత్తానికి ఈ 500% ట్యాక్స్ వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనం సృష్టిస్తోంది. మన దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవడానికి మన ప్రభుత్వం ఎలాంటి వ్యూహాలు పన్నుతోందో వేచి చూడాలి.